ఇవేంటి అన్నారా అంటే?
రాగులు రాగులు.
రాగులతోనా?
రాగి అటుకులు.
ఓకే.
అబ్బా పొట్టు పొట్టు వస్తుంది, అది వద్దు.
అది రాలేదమ్మా.
ఇది నిచ్చు.
పొట్టంతా కింద పోవడానికా? ఓకే.
ఎన్ని నాలుగైనయా?
ఐదమ్మా.
పై పైనవి
అవెంత? వందకి
తొమ్మిది.
తొమ్మిది.
పై పైన ఇదంతా దుల్లు దుల్లు ఉంది,
చాలా లాస్ అమ్మా నాకు. రాగట్టుకుని తెచ్చారు ఎట్లా ఉండాలి.
ఏమో అదైతే ఇప్పుడు మేము ఏపీ లోపల పొడైపోతాయేమో మాకు.
మొత్తం పొడే వచ్చింది ఇందులో.
అదే అంటున్నా, నాకు పొడే ఉన్నాయి, అది అంతా పొడే వచ్చేస్తుందేమో. కానీ రుచి బాగున్నాయి దీనికన్నా కొంచెం టేస్ట్.
ఏడు. అడుగు నుంచి తీయకు, పైనుంచి తీయి.
పైనుంచి తీసుకుంటున్నామ్మా, అడుగు నుంచి ఏమి రాదమ్మా.
ఎక్కడ తీస్తున్నావు?
ఇక
వద్దు వద్దు, అటు కింద తీయకు.
కుసుమ్ వల్ల తెచ్చింది కవర్ కరెక్ట్గా.
ఎనిమిదే అయినాయి.
ఎనిమిదే అయిందిలే, కవర్ వల్ల తెచ్చుకుంది కరెక్ట్గా. ఆ కుర్కురే లెక్కలు కూడా అవి బాగున్నాయి కానీ పిల్లలు అయితే తింటారులే, మనం ఎంత
ఇంకంత పొడి.
ఎంత పొడి ఐదు ఆరు వందల అటుకులు పొడి
రెండు వందలు ఎందుకు ఉంటారు తెచ్చుకోరు.
ఉంటుందమ్మా. వందకి నాలుగు ఐదు ఇస్తే ఐదు ఆరు వందలు.
ఇవి ఏంటి?
ఈ కాన్ఫ్లెక్స్ రా
కార్న్ఫ్లెక్స్.
నేను అవి తీసుకున్నా, దానికి ఉప్పు కారం వేసేసుకున్నా మనకి అవి
బాగుంటుంది.
ఓకే.
బాగుంటాయి.
ఇవి
ఇవి మొక్కజొన్న టమాటా అటుకులు అంటారు.
టమాటా అటుకులు అంట ఇవి.
చేంజ్ లేదమ్మా నా దగ్గర.
ఇవి ఒట్టి మక్క అటుకులు కదా?
వీళ్ళందరూ ఇచ్చారుగా, నా దగ్గర కూడా లేదు.
ఇప్పుడు ఎంత మూడు వందలు
ఇవి ఎంత ఒక్కొక్కటి? వీటి కాస్ట్ ఎంత?
వందకి నాలుగు డబ్బాలు రా. ఇవి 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 ఇవన్నీ వందకి తొమ్మిది వేస్తారు. అవి రెండు
ఇవి ఇవి కూడా వందకి తొమ్మిదా? ఓకే. ఇక్కడ ఏమున్నాయి? ఇవి గోధుమయా?
గోధుమ రా.
గోధుమ అటుకులు.
వందకి ఐదు వేస్తారా? నాలుగన్నా ఐదు.
ఓకే. ఇవి రాగి అటుకులు కదా? వందకి తొమ్మిది డబ్బాలు.
ఈ జొన్న అటుకులు,
ఇవేంటి? ఇవి
జొన్న
జొన్న జొన్న
జొన్న. ఓకే. మరి ఇవి టేస్ట్ బాగుండవా? సేమ్ వాటిలో?
బాగానే ఉంటాయి.
బాగుంటాయి.
ఎప్పుడు మేము ఇవే తింటుంటాం. సరే ఈ రోజు రాగి వచ్చినాయి కదా అని చెప్పి రాగి తీసుకున్నా.
ఓకే. ఇవి బాస్మతి.
బాస్మతి
ఓకే. టేస్ట్ బాగున్నాయి, ఏం టేస్ట్ లేకుండా మనం మంచిగా పోపేసుకొని తింటే సరిపోతుందా?
ఇంకా బాగుంది.
ఉప్పు కారం కొంచెం పసుపు మనం ఇంకేమన్నా వేసేసుకుంటాం. ఎందుకు తల్లి చోట్లు గారిపోతున్నాయి.
చెప్పండి అంటే ఎలా తినాలో.
ఏంది ఎన్నినా
నా చెప్పండి మంచి.
నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి.
నెయ్యి వేసేసి
ఓకే.
నూనె అయినా పర్లేదు.
ఉప్పు కారం పోపు పెట్టేసుకుంటే
ఉమ్,
పిల్లలకి నెయ్యి బలం కదా,
ఓకే.
పల్లీలు గిల్లీలు అన్నీ వేసేసుకున్నా,
ఉమ్, ఆయిల్ కన్నా అది బెటర్.
కొంచెం నెయ్యి వేసి మళ్ళీ వేయించేసి కొంచెం ఉప్పు కారం వేసి.
పల్లీలు కొబ్బరి అన్నీ వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఓకే.
అటుకులు మిక్చర్ లెక్కన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే. పాపం ఎండలో కష్టపడుకుంటూ సరా.
చిల్లర మీ దగ్గరే ఉందా?
నాకు లేక నేను ఇచ్చా వంద ఉంటేనే.
మీరు ఇచ్చారా? మీరు ఇచ్చేసారా?
నాకు సాయంత్రం కూరగాయలకు కూడా ఇబ్బంది నాకు ఈరోజు.
ఆ,
నా బ్యాగ్ కార్లో ఉన్నట్టుంది, తీసుకొస్తా.
బాగున్నాయి కురుకురేలు కదా.
ఒకసారి మీరు కూడా తిని టేస్ట్ చెప్పండి. ఆ, ఆ, అక్కడి నుంచి మా బావ, నేహ, అక్క అందరు తింటున్నారు.
కానీ పుల్ల పుల్ల అనే కారం లేదుగా.
ఇక్కడ ఆంటీలు. మంచి గిరాకీ అయిందా మీకు ఇప్పుడు? అంతే కదా, ఇన్ని ఒకటేసారి తీసుకుంటున్నాం అంటే.
మూడు నాలుగు
అందరు ఇట్లాంటి హెల్దీ ఫుడ్ కొనుక్కొని తినండి, చాలా బెటర్ యాక్చువల్గా. మంచిగా ఇంట్లోనే నెయ్యి వేసేసుకొని రోస్ట్ చేసుకొని తింటే బాగుంటుంది, డ్రై రోస్ట్ లాగా.
ఐదు సరిగా తూకమే, ఆరు ఏడు
ఇవి జొన్న
ఎనిమిది
జొన్న అటుకులు మంచి పాలల్లో కూడా వేసుకుని తింటే బాగుంటుంది.
తొమ్మిది.
మీరు ఇంకేమైనా తీసుకున్నా ఆంటీ? ఇంకేం తీసుకుంటారు?
చాలు,
చాలా.
ఇంకా లేదు, ఇంకా వేరేది ఇంకేదంటే
వీళ్ళకి నచ్చుతాయో లేదో.
జొన్న రాగి
ఇవి టేస్ట్ చూసారా?
చూపించా, అవి బాగున్నాయి.
చాలా బాగున్నాయి. అవి మంచిగా లేవు.
తీసుకోండి మరి,
అదే టేస్ట్ చేస్తే అనుకున్నా పుల్ల పుల్లగా కారం కారం
నాకు అర్థం కాదు.
కొంచెం కారం వేసుకుని తీసుకో
ఇంకా అక్కర్లేదు, కారం సరిపోతాయి అవి.
దీంట్లో కారం ఏం అక్కర్లేదు.
ఆరు ఇచ్చిందా వందకి?
ఆ, ఆ.
వందకి ఆరు.
తీసుకోండి మరి.
ఇవి ఇంట్లోనే కారం కలుపు. ఇప్పుడు జొన్న రాగి ఇంకేమున్నాయి?
మన ఉప్పు కారం పసుపు
బాస్మతి అయితే రైస్ వద్దు.
బాస్మతి అన్నీ ఉన్నాయి. మక్కటుకులు మక్కటుకులు ఉన్నాయి,
ఆ?
ఇగో
అయినా ఇప్పుడు ఒక ఆరు వందలు దాటవా?
గోధుమ ఉన్నాయి.
గోధుమలంట.
గోధుమలు వద్దు. మక్క
అయిందా ఒక ఆరు వందలు సేలు?
ఇగో ఇవి మన దగ్గర దొరుకుతాయి చూడండి.
అచ్చా, మక్క మాకు దొరుకుతాయి కానీ తీసుకోరా మరి.
ఉమ్.
సేల్ అయిందా ఆరు వందలు?
ఇది ఉందా?
తినిపించాను
అమ్మకి నూట యాభై.
అవేంటి?
బాస్మతి అమ్మ
బాస్మతి.
చెట్ల టూర్. సుక్కు ఏం తింటున్నావే?
చాక్లెట్
బాగుందా గోలు? బాగుందా?
బాగుంది.
ఇక వచ్చారు ఇప్పుడే మ్యూజిక్ క్లాస్ నుంచి. సాహిత్య ఎక్కడికి పోయినావు?
ఇది ఒక నాలుగు ఇట్లా పిల్లలకి.
సంగీతం క్లాస్కి పోయినావు.
నిన్న లాభం ఏమి లేదు నాకు.
ఎంత బాగా మాటలు చెప్తుందో సాహిత్య కూడా.
మ్మ్. మాటలు ఎక్కువైనాయి ఈ మధ్య.
ఇంకో
అవేంటి?
తిను, టేస్ట్ చూడు.
టేస్ట్ చేయండి అందరూ.
టేస్ట్ చూడవమ్మా, నువ్వు తింటా.
బాగుంది.
ఇంకొకటి
కురుకురే.
కురుకురేలు ఇదిగో
ఎక్కడ మీది ఏ ఊరు?
మాది కర్ణాటక
కర్ణాటకలో.
ఎట్లా వచ్చారు మరి అంటే
ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ?
ఇక్కడనే ఉంటాం మళ్ళీ.
ఓకే.
ఇది అక్కడి నుంచే పట్టిస్తారా?
అక్కడి నుంచి వస్తాం.
అందుకే ఇక్కడ కనిపించదు మాకు.
ఇదేందో మంచి ఎరుపు ధరంగా ఒకలాంటి కారం ఉన్నాయి. ఇది ఎల్లో ఒక పసుపు ఉంది.
అది కలర్ కలిపిరా అండి ఇందులో.
అదే
కింద పెట్ట అన్ని ఇచ్చింది శాంపుల్.
వద్దా? నచ్చలే.
ఇగో, ఇలా రెండు డబ్బాలు.
ఆమె గిన్నెలు తెస్తూనే ఉంది, కొంటూనే ఉంది ఆమె.
ఏగ ఎంత? Fifty rupees.
ఇదిలిచ్చో ఏమన్నా మళ్ళీ ఉన్నాయేమో. ఏం నిండా
ఏమి లేవు, కొన్ని కొన్ని నేను వేసుకొని వస్తా. ఎక్కువ రేట్ అయిందంటే కొన్ని కొన్ని చూద్దామని.
Nice, enjoy.
చూడడానికి బాగానే ఉన్నాయి.
తింటే ఇంకా మంచిగా ఉంటాయి టేస్ట్.
చేస్తేనా?
ఓమ చెట్టు చూసారా గైస్?
ఎంత ఎంత ఇస్తున్నా?
ఇక ఓమ చెట్టు స్మెల్ చాలా బాగుంటుంది. ఒట్టి ఒక చిన్న కొమ్మ పెట్టేస్తే ఫుల్ వచ్చేస్తుంది.
ఇదో యాభై రూపాయలు ఇవి.
ఇక్కడ ఏవైతే తీసుకున్నామో ఇవి రాగి అటుకులు, ఇవి జొన్న అటుకులు, ఇవి మక్క అటుకులు. సో అన్నీ కలిపి కొన్ని కొన్ని అయితే తీసుకున్నాం. ఇక సమ్మర్ స్నాక్స్ పిల్లలకి మంచిగా సరిపోతాయి ఇక.